గారు విచ్చేశారు. వారికి ఈ వేదిక పక్షాన హృదయపూర్వక శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, రెవెన్యూ, గృహ నిర్మాణ మరియు సమాచార పౌర. ఒక పుష్పం లక్ష భావోద్వేగాలు, ఒక్క నివారణ తల్లికి పుష్పార్చన చేస్తున్నటువంటి ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ పొంగులేటి. విధుల పట్ల వెలిసిన వీర గౌరవం. 2వ తేదీ 2014లో ఈ రోజు తెలంగాణ గౌరవనీయులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తున్నారు. ఒక్క జెండా ఎన్నో త్యాగాలు, ఒక్క స్వరం. పోలీస్ పరేడ్ను పర్యవేక్షించడానికి ఆహ్వానిస్తున్నారు.
श्रीमान, तेलंगाना राष्ट्र अवतरण दिनोत्सव परेड आपके निरीक्षण के लिए हाजिर है।
వరంగల్ జిల్లా కలెక్టర్ గౌరవనీయులు. క్రమశిక్షణకు ప్రతిరూపంగా నిలిచిన ఈ పరేడ్ సంభ్రమం, వారి పర్యవేక్షణే మహోన్నత గౌరవం. గౌరవానికి కాపలాదారిగా ఈ మట్టి మహిమను గొప్పగా నాలుగు ప్లటూన్లు మనము ప్రజల అవసరాలకు అనుసంధానిస్తున్నారు. మొదటి ప్లటూన్ కె రమేష్ గారి యొక్క ఆధ్వర్యంలో ముందుకు బయలుదేరుతున్నది.
కొనుగోలు చేయటం జరిగింది. గత ఏడాది సీజన్తో కలిపి రెండు సీజన్లలో కలిపి రాష్ట్రంలో మన ఇందిరమ్మ ప్రభుత్వం 2,90,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పండించి తెలంగాణ రైతన్న దేశంలో ఆదర్శంగా నెంబర్ 1గా నిలబడ్డారని చెప్పటానికి గర్వపడుతున్నాము. వర్షాలకు పంటలు నష్టపోయిన రైతన్నలకు ఎకరాకు 10,000 రూపాయలు నష్ట పరిహారం మన ప్రభుత్వంలో రైతన్నలకు ఇచ్చుకున్నాము. ప్రజలు కోరిన భూ వివాదం లేని తెలంగాణ లక్ష్యంగా భూభారతి 2025 చట్టాన్ని తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపేందుకు భూభారతి చట్టం ఆదర్శవంతంగా తీసుకువచ్చాము. సమగ్రంగా అధ్యయనం జరిపి భూభారతి చట్టం ఏప్రిల్ 14వ తేదీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆవిష్కరించుకోవడం జరిగింది.
శ్రీ గౌరవనీయులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని.
నిప్పు తగిలితేనే అమ్మ అంటాము, కానీ నిప్పులను శరీరమంతా నింపుకొని అసెంబ్లీకి దగ్గరలో పార్లమెంటు ప్రాంగణంలో తన ప్రాణాలను తృణువుగా వెచ్చించినటువంటి ఆ తెలంగాణ మహావీరులకు జోహారులు అర్పిస్తూ తెలంగాణ ఉద్యమ కుటుంబాలకు మంత్రివర్యుల చేత సన్మాన కార్యక్రమం సభ్యులకు పూలమాలతోటి సత్కార కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. విచ్చేసినటువంటి అతిథులు, జిల్లా యంత్రాంగం. త్రాగి వాహనాలు నడపకుండా అనే కాన్సెప్ట్ తోటి డిజిటల్ లైసెన్సులు, స్మార్ట్ సేవలు పౌరుల కోసం ఎన్నో సౌకర్యాలను కల్పిస్తున్నది. శకటం మన ముందుగా విచ్చేస్తున్నది. కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా మరి నిరుపేదలైనటువంటి చూడముచ్చటైనటువంటి ఆ ఇండ్ల నిర్మాణంతో రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ వరంగల్ మౌలిక సదుపాయాల అభివృద్ధి, మామునూరు విమానాశ్రయం ఎన్నో నర్సయ్య, ఆకుతోట రాజు ఉర్సు.
పదగతులు స్వరజతులు పల్లవించిన నేల, తేనె తీయని వీణ రాగాల తెలంగాణ.
వారు కింద కూర్చుండి ఈ చిన్నారుల నృత్య వారు భవిష్యత్తులో మరింత.